Hello friends, welcome to our channel. ఈరోజు మనం కొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం చూడబోతున్న top five new inventions అవేంటో చూసేద్దాం. content లోకి వస్తే మొదటిగా top five wireless connectivity, top four air cabs, top three three D printing, top two free energy, top one artificial intelligence A I. వీటి గురించి వన్ బై వన్ తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. Top five wireless connectivity. మన డైలీ లైఫ్లో కేబుల్స్ చాలా యూస్ చేస్తూ ఉంటాం. సపోజ్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కానీ, డాటా ట్రాన్స్ఫర్ కోసం కానీ, ఇలా రకరకాలుగా డైలీ లైఫ్లో వాడుతుంటాం కేబుల్స్ని. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కేబుల్స్ వాడకం అనేది చాలా వరకు తగ్గుతుంది. ఇప్పుడు వచ్చే technology వైర్లెస్ కనెక్టివిటీతో ఆధారపడి ఉంటుంది. సపోజ్ మొబైల్ ఛార్జింగ్, ఇప్పుడు వచ్చే మొబైల్స్ అన్నీ వైర్లెస్గా ఛార్జ్ అవుతున్నాయి. సో ఇంకా మనకి కేబుల్స్ అవసరం అనేది ఉండదు. ఇలా ఛార్జింగ్ అనే కాదు, example wireless keyboard, wireless mouse and wireless Bluetooth audio connectivity, ఇలా చాలా రకాలుగా మనం వైర్లెస్గా చూస్తుంటాం. ఇక టాప్ ఫోర్ విషయానికి వచ్చినట్లయితే ఎయిర్ క్యాబ్స్. మన డైలీ లైఫ్లో ట్రాఫిక్ సమస్యలు ఎంతో ఎంతో కాదు, ఎక్కడ చూసినా ట్రాఫికే. Main cities like Hyderabad, New Delhi ఇలాంటి సిటీస్లో ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎన్నో ఫ్లైఓవర్స్ అండ్ మెట్రో ఉన్నప్పటికీ కూడా ట్రాఫిక్ అనేది కంట్రోల్లో లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని ఎయిర్ క్యాబ్స్ రాబోతున్నాయి. ఈ ఎయిర్ క్యాబ్ డిజైన్ ఎలా ఉంటుందంటే, మీ అందరికీ డ్రోన్స్ ఐడియా ఉంది కదా. ఇప్పుడు మనం చూస్తున్న డ్రోన్ డిజైన్ ఎలా ఉందో సేమ్ అదే డిజైన్తో రావడం జరుగుతుంది. మన ఇండియాలో ఇన్వెన్షన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. మనం చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల పార్సల్స్ క్యారీ చేయడానికి డ్రోన్స్ని వాడుతున్నారు. అలాగే పంట పొలాలకి వాటర్ హార్వెస్టింగ్, స్ప్రే చేయడానికి డ్రోన్స్ని వాడుతున్నారు. ఆ డ్రోన్స్ అనేవి up to ten litre capacity ఉన్న ట్యాంక్స్ మోసే అంత శక్తి ఈ డ్రోన్స్కి ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మోస్ట్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎయిర్ క్యాబ్స్ని మనం చూడబోతున్నాం. ఇక టాప్ త్రీ విషయానికి వచ్చినట్లయితే త్రీ డీ ప్రింటింగ్. మనం black and white and colour print చూసుంటాం. కానీ ఇప్పుడు రాబోతున్న technology త్రీ డీ ప్రింటింగ్. ఫిజికల్గా ఏదైనా ఐటెం కానీ ప్రోడక్ట్ కానీ ప్రింట్ చేస్తుంది. ఈ త్రీ డీ ప్రింట్ని యూజ్ చేసి ఆర్టిఫిషియల్ ఆర్గన్స్ తయారు చేయబడతాయి. మనం చూస్తున్న ఈ వీడియోలో ఈ మిషన్ ఎలా ప్రింట్ చేస్తుందో ఆ విధంగా అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుంది.
ఇక టాప్ టూ గురించి చూస్తే ఫ్రీ ఎనర్జీ. మనకు పవర్ అనేది చాలా రకాలుగా ప్రొడ్యూస్ అవుతుంది, లైక్ కోల్ అండ్ విండ్. గాలి ద్వారా ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూసినట్లు అక్కడ వీచే గాలికి ఆ విండ్ మిల్ అనేది తిరుగుతూ అందులో ఉన్న మోటార్ని రొటేట్ చేస్తూ దాని ద్వారా మనకు ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అవుతుంది. ఇంతేకాకుండా సోలార్ సిస్టమ్ ద్వారా కూడా ఎలక్ట్రిసిటీ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అది ఎలా అంటే సూర్యుని యొక్క కిరణాలు నేరుగా సోలార్ ప్యానల్ మీద పడి వాటి ద్వారా ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అవుతుంది. ఇలా ఎన్నో రకాలుగా ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అవుతుంది. కానీ మీకు తెలియని ఇంకో విషయం ఉంది, అదేమిటంటే ఫ్రీ ఎనర్జీ. ఈ ఫ్రీ ఎనర్జీ అనేది ఎలా ప్రొడ్యూస్ అవుతుందంటే ఇక్కడ చూస్తున్న మోటార్ నుండి ఫ్రీ ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అది ఎలా అంటే ఒక మోటార్కి కావాల్సినంత పవర్ సప్లై అందిస్తే మోటార్ అనేది రన్ అవుతుంది. ఒక మోటార్ సహాయంతో మరొక మోటార్ని రన్ చేసినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్న స్క్రీన్లో పవర్ సప్లై అనేది ఈ విధంగా జనరేట్ అవుతుంది. ఇలా రెండు మోటార్లలో జనరేట్ అయిన పవర్ అనేది ఒకదానితో ఒకటి రొటేషనల్గా వర్క్ అవుతుంది. అప్పుడు ఎటువంటి పవర్ సప్లై లేకుండా ఒకదానితో ఒకటి అనుసంధానమై ఆ రెండు మోటార్స్ అనేవి కంటిన్యూస్గా వర్క్ అవుతాయి. ఇక టాప్ వన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ai అని పిలుస్తాం. ఇప్పుడు రాబోతున్న technology మొత్తం ai ద్వారా నడుస్తుంది. ai అంటే దానంతట అదే సొంత నిర్ణయాలు తీసుకుంటుంది. ఏఐకి మనం ఒక కమాండ్ని ఇస్తే చాలు, అది మనకు కావాల్సిన అవుట్పుట్ని జనరేట్ చేస్తుంది. లైక్ జార్విస్. మార్వెల్లో చూసినట్లయితే ఐరన్ మ్యాన్ ఆర్మర్లో ఉన్న technology కంప్యూటరైజ్డ్ ai ప్రోగ్రామ్. దానిలాగే మనం ఇంకా న్యూ ai ఇన్వెన్షన్స్ అనేవి చూడబోతున్నాం. Thank you for watching and please do subscribe.